Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు 10 సరదా సరికొత్త చిలిపి పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొదటి పొడుపు కథ బంద కాని బంద. ఏమిటది చెప్పుకొని చూద్దాం. సమాధానం కలబంద. రెండవ పొడుపు కథ జోడు కాని జోడు. ఏమిటా జోడు? చెప్పుకొని చూద్దాం. సమాధానం కళ్ళజోడు. మూడవ పొడుపు కథ కేసు కాని కేసు. ఏమిటా కేసు తెలుసా మీకు? చెప్పుకొని చూద్దాం. సమాధానం సూట్ కేస్. నాలుగవ పొడుపు కథ మతి కాని మతి. ఎవరా మతి తెలుసా మీకు? చెప్పుకొని చూద్దాం. సమాధానం శ్రీమతి. ఐదవ పొడుపు కథ బండ కాని బండ. ఏమిటా బండ తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం రోకలి బండ. ఆరవ పొడుపు కథ పాలు కాని పాలు. ఏమిటా పాలు తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం దీపాలు.
ఏడవ పొడుపు కథ, బొట్టు కాని బొట్టు. ఏమిటా బొట్టు? చెప్పుకొని చూద్దాం. సమాధానం తాలిబొట్టు. ఎనిమిదవ పొడుపు కథ, బంతి కాని బంతి. ఏమిటా బంతి? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం పూబంతి. తొమ్మిదవ పొడుపు కథ, పాప కాని పాప. ఎవరా పాప? చెప్పుకొని చూద్దాం. సమాధానం కనుపాప. 10వ పొడుపు కథ, రాయి కాని రాయి. ఏమిటా రాయి? చెప్పుకొని చూద్దాం. సమాధానం పరాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching friends.